Hello everyone, good morning. Welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. నిన్న రాత్రి అయితే పంచాయతీ వాళ్ళు అనౌన్స్మెంట్ ఇచ్చారండి, గొల్లపూడి ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండండి అని. అంత వాటర్ వస్తాయా అనుకున్నాం, ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చి 10 ఏళ్ళు అయింది, ఎప్పుడూ ఇట్లా రాలేదు. అయితే పొద్దున్న లేచి చూసేసరికి చూశారు కదా ఎంత వాటర్ అయితే వచ్చినాయో. మా చుట్టుపక్కల, మా బిల్డింగ్కి చుట్టుపక్కల ప్రాంతాలు మీకు నేను చూపిస్తున్నాను. అసలు మామూలుగా రాలేదండి వాటరు, అంత బాగా వచ్చింది. మీరు చూసినట్లయితే టీవీలో క్లిప్పింగ్స్ కూడా చూపిస్తున్నారు కదా, దుర్గగుడి దగ్గర కొండ మీద నుంచి వాటర్ జలపాతంలాగా వస్తుంది. అది కూడా ఇదే ఫస్ట్ టైం అంట విజయవాడలో అలాగా కనకదుర్గమ్మ గుడి దగ్గర ఇలాగ రావడం అనేది. సో నేనైతే ఆ ఫోటో అయితే మీకు యాడ్ చేస్తాను లాస్ట్లో. చూసారు కదా, ఇక్కడ మాకు ఎప్పుడు వర్షం పడినా ఇలా వాటర్ అనేవి స్టాగ్నెంట్ అవ్వవు అనమాట. కానీ ఈసారి ఇంత వాటర్ వచ్చింది, అసలు ఆశ్చర్యపోయాం అనమాట ఉదయం చూడగానే. మేము రాత్రి అనౌన్స్మెంట్ చేసిన 12 అవర్స్ కూడా అవ్వలేదు, మార్నింగ్కి ఇట్లా వాటర్ అంతా వచ్చేసినాయి అనమాట. కాలువలన్నీ నిండిపోయినాయి, ఆ ఖాళీ ప్రదేశాలు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ వాటర్తో నిండిపోయినాయి. మా బిల్డింగ్ చుట్టుపక్కల అనమాట ఇది. తట్టు ప్రాంతాల వాళ్ళు ఇంకెలా ఉంటారో, అమ్మో చాలా జాగ్రత్తగా ఉండండి, వాటర్ అది చాలా జాగ్రత్త. ఇది దుర్గా టెంపుల్ దగ్గర వ్యూ అనమాట, కొండ చర్యలు. ఇది ఎగ్జాక్ట్గా మా ఇంటి ముందు ఖాళీ స్థలం అనమాట. అండ్ మా ఇంటికి ముందు కాలువ ఉంటుంది కదా, డ్రైనేజ్, అది కూడా చూపిస్తాను మీకు. చూసారు కదా, అసలు చాలా లోతు ఉంటుందండి, అయినా సరే ఎంత పైకి వచ్చేసినాయో వాటర్ అనేది. ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండండి, కాచిన నీరు మాత్రమే తాగండి, బయట వాటర్ ఎక్కడా తాగద్దు.